Hi friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెర. ప్రజలకు క్రీస్తు బోధనలు సందేశం చెప్పడంలో ఉండే అనుభూతి చాలా గొప్పది. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు క్రిస్మస్ సందర్భంగా సోమవారం దర్శిపట్టణం కొచ్చేరోడ్డులోని పీటీఎస్ కళ్యాణ మండపంలో పాస్టర్లు, క్రీస్తు సేవకులు, పలువురు క్రైస్తవులు ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు పాల్గొన్నారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, ఐదు మండలాల టీడీపీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు గారు, పిడతల నెమలయ్య గారు, కురపాటి శ్రీను గారు, బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి గారు తదితర నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. తదుపరి కేక్ కట్ చేసి పాస్టర్లకి కేక్ పంచడం జరిగింది. అదేవిధంగా పాస్టర్ల దంపతులకు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు దుస్తులు పంపిణీ చేశారు. Thank you friends.
అన్నయ్య చూడాలి అందరూ ఒకసారి. Sir sir okay sir. Sir చూడండి సార్.
అట్లాగే మా నగర పంచాయతీ చైర్మన్ గారైనటువంటి శ్రీ నారపుశెట్టి.
Merry Christmas and advance Happy New Year.